హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మీకందరికీ ఒక లేటెస్ట్ అప్డేట్ చెప్పాలని నేనైతే మీ ముందుకే వచ్చేసాను. అది ఏంటో అనుకుంటున్నారా? చాలామంది నాకైతే కొన్ని కమెంట్స్ చేస్తున్నారు, ఏమని నిఖిల్ సీరియల్ తీస్తున్నాడా అని. ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా అని నేనైతే చెప్పట్లేదు. So maybe fifty fifty chances ఉంటున్నాయి కాబట్టి సో ఇన్ని రోజులు నేనైతే ఈ వీడియో చేయలేదు, ఇప్పుడు కూడా అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. సో నిఖిల్ అయితే జాబిలమ్మ నీకు అంత కోపం అనే ఒక సీరియల్ అయితే చేస్తున్నాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది. బట్ అందులో హీరోయిన్ కోసం అయితే చాలా చర్చలు జరుగుతున్నాయని, సో కావ్యానా యష్మీనా వీళ్ళిద్దరు ఎవరు హీరోయిన్స్ ఉంటారా లేకపోతే ఇద్దరు ఉంటున్నారా, అసలు ఇదంతా ఇన్ఫర్మేషన్ అయితే ఎవరి దగ్గర లేదండి. సో నాకు కూడా తెలియదు, ఎవరినైనా పెట్టచ్చు వాళ్ళు, అది వాళ్ళ ఇష్టము. సో ఇదైతే పక్కా అని నేను చెప్పట్లేదు, అందుకే నేనైతే ఈ వీడియో చేయలేదు. అంటే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియకుండా మనం ఎందుకు చేద్దామని. బట్ చాలామంది అయితే వీడియోస్ ఆల్రెడీ చేసేస్తున్నారు. సో సీరియల్ వచ్చేస్తుంది, దాంట్లో వీళ్ళున్నారు వాళ్ళు ఏదేదో చెప్తున్నారు. బట్ నాకైతే కం కన్ఫామ్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు. సో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ మాత్రమే ఉన్నాయని నేనైతే అనుకుంటున్నాను. అది కన్ఫామ్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో కూడా నేను చేస్తాను. సో మీ మీ యొక్క ఉద్దేశంలో నిఖిల్తో పాటు ఎవరు చేస్తే సీరియల్ బాగా హిట్ అవుతుందని మీరైతే అనుకుంటున్నారో కమెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే నాకు ఇంకొక చిన్న విషయం ఏంటంటే రిక్వెస్ట్ కూడా చేస్తున్నాను, ఏ వీడియోస్ చేసి కూడా కావ్య నిఖిలే ఉండాలి, సో యష్మిని మీరు ఎందుకు ఇంక్లూడ్ చేస్తున్నారు, సో ఇవన్నీ అంటే నేను అన్నీ చెప్పలేను, కానీ చాలామంది కొద్దిగా బ్యాడ్ కమెంట్స్ కూడా పెడుతున్నారు. సో ఫ్యామిలీస్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఇదంతా అసలుకి ఎవరు చేయొద్దు దయచేసి. నాకు ఎవరైనా ఓకే, అది యష్మి అయినా కావ్య అయినా లేకపోతే ఇంకా ఎవరైనా కానీ ఓకే, అది నాది కాదు కా నా ఇష్టం కాదు కాబట్టి సో ఎవరితో చేసినా సూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకొక చిన్న విషయం, ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా అని చెప్పట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ పక్కా అయిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో అయితే నేను మీ ముందుకి వచ్చేస్తాను. Thank you so much.